Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఆల్ అని నోటిఫికేషన్ నొక్కండి, ఆల్ అని నొక్కండి. ఖచ్చితంగా నేను పెట్టిన వీడియో ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. లేకపోతే మామూలుగా అయితే ఆల్ అని నొక్కోకుంటే మామూలుగా వీడియోస్లలో చూపిస్తూ ఉంటుంది అనమాట. మీరు ఖచ్చితంగా నా వీడియోను ఫాలో చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వచ్చిన మెయిన్ థింగ్ ఏంటంటే, ఈరోజు అమావాస్య కదా. అమావాస్య అంటే మామూలుగా అయితే మనము అమావాస్య రోజే ఈ పని చేసుకోవాలి కాబట్టి అమావాస్య రోజు అనేది మెయిన్ థింగ్ ఏంటంటే, మనము 10 మందిలో తిరుగుతూ ఉంటాము, ఫంక్షన్లకు వెళ్తాము, ఎక్కడన్నా ఫంక్షన్లు వెళ్ళినప్పుడు 10 మందిలో కూర్చొని తింటూ ఉంటాము. ప్లస్ 10 మందిలో మన విషయాలన్నీ షేర్ చేసేసుకుంటూ ఉంటాము. బాగా బతుకుతారని కొంచెంగా ఓర్పు లేకుండా ఉంటుంది. మామూలుగా అన్ని సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల వాళ్ళందరికీ మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. మన గురించి అబ్బో వాడా దొంగనా కొడుకు సంపాదించుకుంటాలే అనే మాటలు కూడా దండిగా వస్తాయన్నమాట. నోటి నుంచి వచ్చే మాటలు ఎంత రుచిగా ఉంటాయో, మన కంటి చూపు నుంచి వచ్చే దృష్టి అనేది, కంటి చూపు అనేది అంత చెడు ప్రభావాన్ని చూపిస్తుంది అనమాట. కాబట్టి మనం చేసేటేమో మనం చేస్తూ ఉంటే తర్వాత ఆ దేవునిది అనమాట. దేవుడు ఎప్పుడు మంచే కోరుతాడు, చెడు ఎప్పుడు కోరడు. మనిషే మంచి చూపు అనేది చాలా చెడు కోరుతుంది అనమాట. ఎవరిని అంత తొందరగా నమ్మకూడదు. అంత మన విషయాలు కూడా ఎవరితో షేర్ చేసుకోకూడదు. మనకు మన కష్టం తీరుతుంది అని చెప్పి పది పది రకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. మన భారం అంతా పోతాదిలే అని చెప్పి పక్క వాళ్ళతో ఎక్కువ షేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ అవి ఏమవుతాయంటే మనం సరిపోనప్పుడు పక్క వాళ్ళకు వాళ్ళు షేర్ చేస్తారనమాట. అంటే మన విషయాలు చెప్తారనమాట. అప్పుడు ఒకరికొకరి ద్వారా వాళ్ళు నవ్వుతారు తప్ప ఏమీ లేదనమాట. మన మంచి కోరేవాళ్ళు ఎవరు ఉండరు, మన వాళ్ళు తప్పక. అంటే మన వాళ్ళంటే ఎవరు? మనం పుట్టించుకున్న వాళ్ళు తప్పక, మన తమ్ముళ్ళు, మన పుట్టించుకున్న వాళ్ళు. ఇంకా ఎవ్వరికి మన మీద మనకి ఎప్పుడు అందరికీ మన మీదనే ఈర్ష్య ఉంటుంది అనమాట. బతుకుతూ ఉంటే, బాగా బతుకుతూ ఉంటే ఈర్ష్య కలుగుతుంది. ఒక రూపాయి బాధపడతా ఉంటే వచ్చి సాయం చేసేవాళ్ళు కాకపోయారు. బాగా బతుకుతూ ఉంటే చూసి ఓర్వనోళ్ళు ఎంతోమంది ఉంటారు అనమాట. ఇప్పుడు సడన్గా మనం 10 మంది ఫంక్షన్లో వెళ్ళి భోజనం చేసుకున్నప్పుడు కానీ, 10 మందిలో బాగా మంచి శారీ కట్టుకొని బాగా నీట్గా రెడీ అయిపోయినప్పుడు దిష్టి సడన్గా బాడీ డల్ అయిపోవడము, అలిసిపోవడం అలా ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఏం చేస్తాం? ఇంటికి రావంగానే ఒత్తి దిష్టి తీసేసుకుంటాం. ఏదో ఒకటి చెప్పుతోనో, పొరగ పుల్లలతోనో, ప్లస్ నూనె సమురుతోనో దిష్టి తీసేసుకుంటాం. అప్పుడు దిష్టి తీసుకున్న తర్వాత అబ్బా నాకు ఇప్పుడు రిలీఫ్గా ఉంది అని మనం ఎంతో అప్పటికి ఆ దిష్టి పోతుందనమాట. అది కంటి చూపే కదా, కంటి చూపుతోనే వచ్చేదే కదా మనకి దిష్టి తగిలేది. కాబట్టి మన కంటి చూపు అనేది అంత నాశనం చేసేస్తుంది అన్నమాట. ఏదైనా ఎక్కి రాకుండా చేస్తుంది, దాన్నే దిష్టి అంటారు అనమాట. మన ఇంటికి కొంతమంది నమ్మరు, ఇంటికి కొంతమంది దానిమంది నిర్మోహమాటంగా పెట్టేసింటారు అనమాట. కానీ అలా కాకుండా మనము మన చేతనైనంత మనకు తెలిసినంతలో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇంత ముందే నేను ఎప్పటికీ కలబంద కట్టి ఉంటాను అనమాట. కానీ కలబంద వల్ల మనకి ఎంత ఉపయోగం అంటే, ఇంటికి కట్టుకుంటే అది అనేది కట్టిన తర్వాత పచ్చగా బాగా పచ్చగా ఉండి బాగా ఉంటే మన మీద ఏ కన్ను లేననమాట, లేదు లేదు అని మనకు అర్థమైపోతుంది. లేదా ఆ కట్టిన కలబంద అనేది ఎప్పుడైతే వాడిపోతూ ఉంటుందో, అది వాడిపోతా వాడతగులుతూ ఉంటుందో, ఆ చెడు ప్రభావం అనేది దాని మీద పడినట్టు. కలబంద అనేది మనకి ఎంతో మేలు చేస్తుంది ఇంటి ముందర కట్టుకుంటే. ఇంటి ముందర కానీ అక్కడ తొట్టులో ఇంటి ఎదురుగా మెయిన్ ద్వారం మీద గేట్ దగ్గర అక్కడ పెట్టుకునే చాలా మంచిది. ఎందుకంటే చెడు చూపు అనేది అది తొందరగా లాగేసుకుంటుంది అనమాట, మన ఇంటి మీద పడుకోకుండా. అందుకనేది కాబట్టి మనం బ్రతుకుతంటే మనం సంపాదించుకొని మనం తిని మన కష్టార్జితం మనం సంపాదించుకొని మనం తింటూ ఉంటే పక్కన చూపులన్నీ మన మీదే ఉంటాయన్నమాట. వాడు బాగుపడినాడురా పర్వాలే అంటే ఆ కథ వేరుగా ఉంటుంది. నా కొడుకు బాగుపడినాడురా అంటే అది అయిపోయింది అనమాట. అది చెడుకు సంబంధించినదే ఉంటుందన్నమాట. కాబట్టి మనకు తెలిసినంతలో మనం చేసుకుంటా ఉంటేనే ఏది మన చెంతకు చేరకోకుండా మనను దేవుడు చల్లగా చూస్తాడనమాట. అదే కదా. అందుకోసమే నేనైతే మనము మెయిన్ కలశంలో పెట్టిన టెంకాయ కట్టుకుంటే చాలా మంచిదంట. అందుకని నేను నిన్న శుక్రవారం రోజు కలశం పెట్టేశాను. కలశం పెట్టుకున్న తర్వాత అవన్నీ కలశంతో పాటు కొన్ని వస్తువులను తెచ్చేసుకున్నాను. ఆ కలశంలో పెట్టిన టెంకాయ, ఆ టెంకాయ తెచ్చి మనం గుమ్మానికి కట్టుకుంటే అంటే అక్కడ సకల దేవతలు ఉంటారనమాట. కలశంలో మనము గంగేచ యమునేచ అని నీళ్ళు పోసి పసుపు కుంకుమ అన్నీ వేసి కలశంలో మనం ఆ టెంకాయని లక్ష్మీదేవమ్మ మాదిరి పూజించుకుంటాము. ఆమెకు ఒక జాకెట్ ముక్క, ఒక జాకెట్ ముక్క వేసి ఆమె ఎంతో ఆ రోజు పూజ చేసుకుంటాం కదా. అక్కడ సకల దేవతలు కొలువై ఉంటారు అనమాట. ఆ కలశాన్ని మనము ఇంటి ముందర కట్టుకుంటే చాలా మంచిది. అందుకే నేను అమావాస్య కోసమే మనకన్నీ కలిసి వచ్చినాయి. నిన్న శుక్రవారము కలశం పెట్టుకున్నాను, ఈరోజు శనివారం అమావాస్య వచ్చింది. కాబట్టి నేనైతే ఈరోజైతే నేను మా ఇంటికి అయితే కట్టాలని డిసైడ్ అయ్యాను. మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా ఇంటి నిర్మోహమాటంగా ఎప్పుడు పెట్టద్దండి. ఎందుకంటే ఓర్వని వాళ్ళు మన చుట్టే ఉంటారు, మన చుట్టే ఉంటారు. కానీ మనకు తెలియదు, అబ్బా మన మాటే మాట్లాడుతుంది మంచిదిలే అనుకుంటాం. కానీ లోపల ఎంతో వాళ్ళు కుళ్ళు కుతంత్రాలతో తిరుగుతూ ఉంటారు అనమాట. మన మాటే నోటి మాటే తీపిగా వస్తుంది, కన్ను చూపు అంతా వేరే రకంగా చూపిస్తుంది అనమాట. అందుకే మంచి చెడు మంచి అనేది ఎప్పటికీ మంచితనంతో ఎప్పటికీ ఎవరికి ఏది అవకాశం ఇవ్వకండి. అర్థమైందా? అందుకే నేనైతే ఈరోజైతే ఖచ్చితంగా అమావాస్య ఉదయాన్నే కట్టేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. మనమైతే కలశం కూడా పెట్టేసాము, కలశం చూపిస్తాను రండి.
ఈ కలశం పెట్టిన టెంకాయని మనం ఇప్పుడు మన దాళ మందిరానికి కడతామన్నమాట. ఎందుకంటే ఇక్కడ సకల దేవతలు మనకు దాంట్లో కొలువై ఉంటారు అనమాట. మనం ఏదంటే మామూలు నార్మల్ టెంకాయ కట్టుకోకూడదు అనమాట. ఇలా కలశంలో పెట్టిన టెంకాయ కట్టుకుంటేనే చాలా మంచిది, శుభం జరుగుతుంది. ఏమన్నా మనిషికి దిష్టి తగిలితేనే అంత నలుపుతుంది. మరి మనం అనుకున్న బిజినెస్ పరంగా అయితేనేమి, ఇంటికి అయితేనేమి, అవి ఏమన్నా చెడుగా దిష్టి తగిలినప్పుడు ఇంకా ఎలా ఉంటుంది, ఇంట్లో మనశ్శాంతి ఉండదు అని లేనిపోని గొడవలు వస్తూ ఉంటాయి. మనం ఏదో అనుకుంటాం, కానీ కొన్ని ప్రభావాలు ఇట్లా కూడా చూపిస్తాయి అన్నమాట. అలాంటివన్నీ రాకుండా మనము మన చేతనైన పని మనం చేసేసుకుందాము, తర్వాత అంతా దేవుని దయ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? పెట్టిన టెంకాయి మనం ఎప్పుడు ఇట్లా కింద పెట్టకోకుండా మనం ఓ పల్లెరంలో పెట్టుకుని, జాకెట్ గేరా జాకెట్ మీద కలిసి టెంకాయ అనమాట. చూడండి, ఈ టెంకాయని మనము తెద్దాం. వీటితో పాటు నేను కొన్ని తెచ్చుకున్నాను, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. నిమ్మకాయలు, తర్వాత నవధాన్యాలు అన్నీ ఒకే ప్యాకేజింగ్లో వచ్చినాయన్నమాట. నువ్వులు, నల్ల నువ్వులు, ఉలవలు, తర్వాత శనగలు, గోధుమలు, పెసళ్ళు, చిక్కుడు గింజలు, వడ్లు, మినుంబ్యాళ్ళు, కందులు, ఇవన్నీ దాంట్లోకి వేసేదానికి అనమాట. దాంట్లో మనం టెంకాయతో పాటు అన్నీ కలిసి కట్టేయడం అనమాట. ఒకటి తెచ్చుకున్నాను, ఇది సింధూరం. చూడండి, సింధూరం. ఈ సింధూరం కూడా దాంట్లోనే అన్నీ కలిపేసి దేవునికి, దాంతోపాటు కలమంద కూడా బయటంగా పూజించేసి ఎంటంబడి కట్టేద్దామని బయట పెట్టేసుకున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ఇది చేయండి. ఇప్పుడు మనమైతే ఇంకా స్టార్ట్ చేద్దాము, కట్టేద్దాము. చక్కగా అన్నం పెట్టుకొని కలశంలో పెట్టేద్దాం. కాబట్టి ముందుగా మనం ఏం చేయాలంటే దీంట్లో కొద్దిగా పసుపు కుంకుమ రాసుకోవాలి.
పసుపు, కుంకుమ, పువ్వులు, ఒకటి మనం ఏది పెట్టాం కాబట్టి 2 నిమ్మకాయలు, నవధాన్యాలన్నీ దీంట్లోనే వేసేద్దాము. నవధాన్యాలు, సింధూరము అన్నీ కలిపేసుకొని దీంట్లో ఒక మూట మాదిరి కట్టేసి మన దాల్ మందిరాన్ని కట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మనము ఈ నవధాన్యాలు అయిపోయినాయి, నవధాన్యాలు పోసాను, నవధాన్యాలు పోసాను, అన్నీ పోసేసాను. ఇంకా సింధూరం కూడా వేసేద్దాము. సింధూరం అంతా వేసేద్దాము. ఇది ఆంజనేయ స్వామి సింధూరం అనమాట, అందుకే అంత బలం. ఆయన ఎప్పటికీ అండదండ ఉంటాడు అనమాట ఆంజనేయ స్వామి. కాబట్టి సింధూరం కూడా వేసేద్దాము అంతా దీంట్లోనే. ఫోటో పట్టుకోవాలి. ఇవన్నీ వేసేసాను. వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా అక్షింతలు కావాలి. అక్షింతలు అక్కడ ఉన్నాయి. అక్షింతలు కొద్దిగా అక్షింతలు కూడా వేసేద్దాము. అవి పెట్టుకొని ఇవన్నీ కలిసి మనము సెంటర్ ఈ టెంకాయని కట్టేద్దాం.
ఇలా అన్ని నవధాన్యాలు, సింధూరము, రెండు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క టెంకాయ, కల్చంలో టెంకాయ. అంటే కదా, ఏదన్నా గాలి పట్టినప్పుడు పిల్లోనికి ఏదన్నా బాగలేకుంటే దారం వేయించేది, ఇంటికి ఏమన్నా బాగాలేకుంటే ఇంటికి చేపించేది అన్నీ అమావాస్య. అమావాస్య అనేది కొంతమంది అమ్మో అమావాస్య అంటారు, కానీ అమావాస్య అనేది చాలా మంచిది అనమాట. ఆ రోజే మనం ఏం చేసినా అది సక్సెస్ అవుతుంది. దేవుడు అమావాస్య రోజే మంచిదనమాట. మా అమావాస్య రోజు చేసుకుంటే ఏ పనైనా మంచిదే. అంటే ఏ పని అంటే అట్లా కాదు, మామూలుగా మనకి ఏదన్నా ఇంట్లో ఏదైనా చెడు ప్రభావం ఉన్నప్పుడు ఏదైనా ఎవరికైనా ఎక్కడన్నా చేయించుకోవాలా, ఇంటికి ఏదైనా టెంకాయ కట్టించుకోవాలా, పిల్లోడికి ఏదన్నా బాగలేదు దారం వేయించుకోవాలి, ప్లస్ ఏదన్నా గాలి చోట ఏందో ఇంట గాలి పడుతుంది అంటారు కదా, అట్లా పట్టినప్పుడు ఇది అమావాస్య అనేది చాలా మంచి రోజు అనమాట. ఈరోజు కోసం అందరూ అమావాస్య నెలకు ఒకసారి వచ్చే అమావాస్య కోసమే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అనమాట. నేనైతే అన్నీ నాకు అనుకూలించలేదు, కల్చంలో టెంకాయి అన్నీ ఒకటే బాగా అనుకూలించలేదు. కానీ నేనైతే ఈరోజు అయితే నాకు ఈరోజు టైం అంతా బాగా కుదిరింది అనమాట. నిన్న కల్చము, ఈ పొద్దు కల్చం, నిన్న కల్చం పెట్టేశాను, ఈ పొద్దు దాలి మందిరానికి అదే టెంకాయి, కల్చంలో టెంకాయి కట్టుకుంటున్నాను అనమాట. చాలా నాకు కలిసి వచ్చిందనమాట. అందుకోసమే నేను ఈరోజైతే ఈ పని మొదలుపెట్టాను. మీరు కూడా మంచి రోజు చూసుకొని అమావాస్యకు రోజు, అమావాస్య వచ్చే మరుసటి రోజు అన్నీ చేసి పెట్టుకొని ఖచ్చితంగా చేసి మీ ఇంటికి ఎలాంటి నరదిష్టి నరచూపులు పడకోకుండా మనం ఎక్కిరాం, వాళ్ళ చూపు పడితే ఎక్కిరాం, అది మనందరికీ తెలుసు కూడా. కలబంద తీసుకుని వస్తాను, చేసుకున్నాను. కలబంద బాగా కడిగేసి మట్టన్ నిన్ననే అంతా పెట్టేశాము. ఇప్పుడు పసుపు కుంకుమతో కొద్దిగా పూదిచ్చేసి అవి ఇవి కలిపి జాయింట్ చేసి కట్టేద్దాము. చూడండి, పసుపు కుంకుమ వేసి దీన్ని కూడా పూదిచ్చేసాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని దీన్ని ఇలా జాయింట్ కట్టేస్తాను. చూడండి, దీన్ని ఇలా జాయింట్ కట్టేస్తే అప్పుడు కలమంద ఇక్కడ ఫ్రంట్ ఇట్లా మెయిన్ రూట్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ టెంకాయ ఇట్లా అట్లా అట్లా రెండు కనిపిస్తాయి. దీన్ని బాగుంటుంది. ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో కూడా మీరు కూడా మీ దాలమందిరానికి మంచిగా కట్టుకోండి. ఏదన్నా చెడు ప్రభావం ఉన్నా తొందరగా మీ చెంతకు రాకుండా అది తీసేసుకుంటుంది అనమాట. మన చెంతకు రాకుండానే ఇక్కడ నుంచి ఆ చెడు చూపు, చెడు ప్రభావము, మన మీద ఈర్ష్యతో పగతో ఉండేవాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. బతుకుతుంటే చూసేవాళ్ళు, ఓరవలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో, బాధపడతా ఉంటే సాయం చేసేవాళ్ళు కూడా ఉండరు అనమాట. పోతున్నారంటే పోయినారా నా కొడుకు పోయినాడు అంటారు, బాగుపడుతుంటే బాగుపడినారా నా కొడుకు ఎట్ట బాగుపడినాడు అంటారు. ఇలాంటి మనుషులు నమ్మేదానికి నమ్మే కాలం పోయిందండి. మనిషి మీద మనిషికి నమ్మకాలు లేవు. బాగా గట్టిగా పురుకొస్తు కట్టేసుకొని టైట్గా, ఎందుకంటే ఊడిపోకుండా మళ్ళీ ఎప్పుడన్నా దాలిమందిరానికి కట్టేసుకుంటే, నేనైతే దాలిమందిరానికి లేకుండా అక్కడ అంత అంటే ఎదురుగా ఫ్రంట్గా ఉందన్నమాట. అక్కడ ఎదురుగా నాకు మెయిన్ అదే కనిపిస్తూ ఉంటుంది, అక్కడ కట్టేస్తాను, సరిపోతుంది. కట్టేసాను చూసేయండి. కలమందాన్ని పూడిచ్చేసి దీన్ని దాన్ని జాయింట్ చేసి ఇట్లా పొరుకొస్తూ రెండు జాయింట్ చేసి పెట్టేశాను. నేను బయట కట్టేస్తాను, చూపిస్తాను రండి. నాకు అందదన్నమాట, పైన ఉండేది, అందుకే కట్టెతోనే పెడతా ఉన్నా. మనకు అందలేదు, పైన ఉంది. చూపిస్తా చూడు, అదా అక్కడ కట్టాలనుకుంటున్నాను, అదా అక్కడ. ఎందుకంటే ఇదే పాతది కలమంద ముందే చూడండి. పాత కలమంద కూడా ముందే ఇరిగిపోయింది అనమాట. ఇదే పాత కలమంద అప్పుడు బాగా మంచిగా కట్టినా అది కూడా ఇరిగిపోయింది. నరదిష్టి అనేది ఇది లాక్కుంటుందంట. ఏదైనా చెడు చూపు అన్నప్పుడు మన మీదికి రాకుండా ఇది లాక్కుంటుందంట. అందుకే దీనికి ఇంత మహత్యం అన్నమాట. ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది చూడండి ఎంత. సరిపోయింది, thanks నా. ఇప్పుడు ఎట్లా కట్టాను కలమంద, అది రెండు పైన ఇట్లా జాయింట్ అనమాట. మెయిన్ డోరు అంటే డోర్ కంటే ఇది మెయిన్ ముందు కనిపిస్తుంది కాబట్టి మనకైతే ముందు ఇది. ఓకేనా?
చెమటంతా పోసింది నాయన స్వామి కొంతసేపటికే. అది పైన కట్టేసరికి అది నాకు అంది అందక పాపం. మీరు కూడా మీ ఇంట్లో ఇట్లా అమావాస్య రోజే అన్నీ ఏమన్నా ఇంటి పని కానీ ఏవైనా సరే అమావాస్య రోజే చేసుకోండి, మంచిగా జరుగుతుంది. ఎలాంటి చెడు చూపు పడకుండా ఉంటుందన్నమాట. ప్లీజ్ నా వీడియో ప్లీజ్ లైక్ అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఉపయోగపరంగా యూజ్ అయ్యేటట్టయితే 10 మందికి షేర్ చేయండి ప్లీజ్, ఓకేనా? నేను ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి, దానికోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. మనకు మనుషులు చిక్కాలి కదా, పైన కట్టాలంటే కొంచెం.